ఓం గణానాం త్వాం గణపతికం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతానః శృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీకృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. హరిః ఓం తత్సత్. ఓం. కర్మయోగం రెండవ భాగం 21వ శ్లోకం నుండి. యద్యదాచరతి శ్రేష్టః తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. న మే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. యది హ్యహం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఉచ్చీదేయురిమే లోకా న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామిమాః ప్రజాః ఉపహన్యామిమాః ప్రజాః. స్వామి వారు ఏం చెప్తున్నారు? శ్రేష్ఠుడైన పురుషుడు ఏ పని చేస్తే ఇతరులు కూడా అదే అనుసరిస్తారు. కాబట్టి అతడు నిలిపిన ప్రమాణములనే, అతడు ప్రతిష్ఠించిన ప్రమాణములనే లోకులందరూ పాటించెదరు. అంటే దీని అర్థం ఏమిటి? సమాజంలో ఒక గొప్ప వ్యక్తి ధర్మాన్ని పాటిస్తూ ఉంటే ఇతరులు కూడా అతన్ని అనుసరిస్తారు. ఇప్పుడు వివేకానంద స్వామి ఉన్నాడు, ఆదిశంకరాచార్యులు ఉన్నారు, కంచి పరమాచార్యులు ఉన్నారు, రామకృష్ణ పరమహంస ఉన్నాడు, అరుణాచల భగవాన్ రమణ మహర్షి ఉన్నాడు, అరవిందులు ఉన్నాడు, సదాశివ బ్రహ్మేంద్ర స్వాములు వారు ఉన్నారు, వేమన ఉన్నాడు, వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు ఉన్నారు. ఈ మహనీయులు ఏమైతే ప్రతిపాదించినారో అదే దారిలో కూడా మానవులు సత్పురుషులు మనము కూడా భగవంతుని చేరాలి, వాళ్ళు చేరారు, మనం ఆ దారిలో వెళ్ళాలని పెద్దలు ఏ దారిలో మంచి దారిలో వెళ్తే పిల్లలు కూడా అదే దారిలో వెళ్తారు. కాబట్టి సంసారంలో కూడా పెద్దలు మంచి పనులు చేస్తూ మంచి అలవాట్లుంటే పిల్లలకు కూడా అవే అలవాట్లు వస్తాయి. అర్జున, నువ్వు కూడా పెద్దలు ఏ దారిలో వెళ్తున్నారో నువ్వు అదే దారిలో వెళ్ళు నాయనా అని కృష్ణుడు అర్జునుడు చెప్తూ ఉన్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడు? అర్జున, ఈ ముల్లోకములందును నాకు కర్తవ్యం అన్నది లేదు, అట్లే పొందదగిన వస్తువులలో ఏదైనా నేను పొందనిది లేనే లేదు, అయినను నేను కర్మలయందే ప్రవర్తిల్లుచున్నాను. చూడండి, స్వాముల వారు ఆయనే లేకుండా ఎట్లండి? ఒక పని జరుగుతుందంటే భగవత్ సంకల్పంతో. సూర్యకాంతి పొద్దు పొడుస్తున్నదంటే ఆయన వల్లనే.
పొద్దు కుంగుతున్నదంటే ఆయన వల్లనే, వర్షాలు పడుతున్నాయంటే ఆయన వల్లనే, గాలి వీచిందంటే ఆయన వల్లనే. కాబట్టి ఒక దివ్య చైతన్యం, ఒక దివ్య శక్తి ఈ జగత్తునంతా నడిపిస్తూ ఉన్నది. భూమి తన చుట్టూ తాను తిరగడానికి 24 గంటల సమయం పడుతున్నది. సూర్యుని చుట్టూ తిరగడానికి సంవత్సరం పడుతున్నది. అందుకే ఋతువులు మారుతున్నాయి. భూమిని తిప్పేది ఎవరండి? మనం తిప్పుతున్నాం భూమిని చెప్పండి. ఒక ఆకు కదులుతున్నదంటే భగవత్ సంకల్పంతోనే ఆకు కదులుతుందని రమణ భగవానులు ఆయన ఎప్పుడు చెప్తుండేవారు భక్తులకు. కాబట్టి ఈ జగత్తులో ఒక కార్యం జరుగుతూ ఉందంటే అది ఒక దివ్య సంకల్పమే. ఆ దివ్యత్వమే కృష్ణ భగవానుడు, ఆ దివ్యత్వమే మనలో ఉండే ఆత్మ. మనం తెలియకుండానే కొన్ని మంచి జరుగుతుంటాయి, చెడ్డ కూడా జరుగుతుంటాయి. కాబట్టి జ్ఞాని ఎప్పుడు జాగరూకతతో ఉండి మంచి కర్మలు చేస్తూ ఉంటాడు. కాబట్టి పార్థ, అర్జున, ఎప్పుడైనాను నేను సావధానుడై కర్మలయందు ప్రవర్తింపకున్నచో లోకమునకు గొప్ప హాని సంభవిస్తుంది నాయన. ఎందుకనగా మనుషులందరూ అన్ని విధముల నా మార్గమునే అనుసరింతురు. కాబట్టి కృష్ణ భగవానుడు సాక్షాత్తు ఈశ్వర స్వరూపం. ఆయన పెట్టిన ఈ జగత్తుకు ఏ ఏ పద్ధతులు పెట్టాడో మనుషులందరూ అదే పద్ధతిలో ఉంటాడు. కాబట్టి నాకు నేను చేసేది కరెక్టు, నాకు ఇది ఇట్లయింది, నాకు అది ఎట్లయింది, నాకు యాక్సిడెంట్ అయ్యింది, నాకు పొలంలో ఇంత పంట పండింది, నేను వ్యాపారం చేసింటే ఇంత డబ్బులు వచ్చినాయి. కాబట్టి ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? వర్షాలు కురిపించేది ఎవరు? ఈశ్వరుడు. ఒక విత్తనం భూమిలో నాటితే మొలిచేది ఎట్లా మొలుస్తుంది? ఈశ్వర చైతన్యంతో మొలుస్తుంది. కాబట్టి ఈ జగత్తులో ఏ కార్యం జరిగినా కానీ ఆ కృష్ణ భగవాను అనుగ్రహంతోనే జరుగుతుంది. కాబట్టి ఏ ఏ కర్మలను ఆచరించుట, నేను కర్మలను ఆచరించుట మానినచో ఈ లోకములు నశించిపోతాయి. అంతేకాదు, లోకములందు అల్లకల్లోలములు వస్తాయి, అల్లకల్లోల చెలరేగుతాయి, ప్రజా నష్టం సంభవిస్తుంది. అప్పుడు అందులకు నేనే కారకుడయ్యేది. కాబట్టి ఆ రోజు పాండవులు కౌరవుల మధ్య యుద్ధం దాన్ని ఆపాలని ప్రయత్నించాడు స్వామి. కానీ కౌరవులు విన్నారా? సమానంగా భూమి పంచనంటే సూదిమోపని నేను సందు ఇవ్వనన్నాడు దుర్యోధనుడు. కాబట్టి భారత యుద్ధం జరిగింది. కాబట్టి భారత యుద్ధం వచ్చినప్పుడు ఏం చేశాడు? అర్జునుడిని యుద్ధం చేయనన్నాడు. కాబట్టి ధర్మ సూక్ష్మాలు ఈ విధంగా స్వామి చెప్తున్నాడు. కాబట్టి నేనున్నా నీ వెనకల, నీకొద్దు నువ్వు ధర్మంగా యుద్ధం చేయనాయన అని చెప్తూ ఆయన అనుగ్రహంతోనే ఏ కర్మైనా మన సమాజంలో జరుగుతూ ఉన్నది. కాబట్టి సక్తా కర్మణ్య విద్వాంసో యదా కుర్వంతి భారత కుర్యాద్ విద్వాంస్తదా సక్తః చికీర్షుల్లోక సంగ్రహం. న బుద్ధిభేదం జనయేత్ అజ్ఞానాం కర్మ సంగినాం జోషయత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్తః సమాచరన్ ప్రకృతే హి క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తా అహమితి మన్యతే.
కర్తాహమితి మన్యతే. భారత అర్జున, కృష్ణ భగవాన్ చెప్తున్నాడు అర్జునునికి, అజ్ఞానులు కర్మలయందు ఆసక్తులై వాటిని ఆచరించినట్లుగా ఒక జ్ఞాని కూడా లోకహితార్థమై ఆసక్తిరహితుడై కర్మలను ఆచరిస్తూనే ఉండవలెను. అజ్ఞాని వాడు చెడు కర్మ చేస్తాడు, జ్ఞాని మంచి కర్మ చేస్తాడు. వానికి తెలియకుండా ఏదో ఒక పని చేస్తుంటాడు అజ్ఞాని. మనము తెలిసిన వారము అజ్ఞానిలాగా లేకుండా మంచి కర్మం చేయాలయ్యా. పరమాత్మ స్వరూపమునందు నిశ్చల స్థితిని పొందిన జ్ఞాని శాస్త్రవిహిత కర్మలను ఆసక్తితో ఆచరిస్తూ అజ్ఞానుల బుద్ధులను భ్రమకు లోను చేయకుండా, వాని కర్మలయందు వారికి అశ్రద్ధను కలిగింపకుండా, పైగా తాను కూడా శాస్త్రవిహితములైన సమస్త కర్మలను చక్కగా చేయుచు వారితో కూడా అట్లే చేయింపవలని స్వాముల వారు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు భక్తి గురించి ఒకరికి తెలియదు, మనం తెలియజేయాలి. భాగవతం గురించి ఒకరికి తెలియదు, మనం తెలియజేయాలి. భగవద్గీత గురించి తెలియదు, మనం తెలియజేయాలి. విష్ణు సహస్రనామం గురించి తెలియదు, మనం తెలియజేయాలి. కాబట్టి ఆత్మ దేహము దీంట్లో ఏది శాశ్వతము ఏది అశాశ్వతం అంటే ఆత్మ శాశ్వతము, దేహము అశాశ్వతము. ఈ విషయాలు అజ్ఞానికి తెలియవు. కాబట్టి జ్ఞానులు శాస్త్రములో ఏమి చెప్పినారో నీకు తెలిసిన జ్ఞానాన్ని అజ్ఞానికి కూడా బోధించి నువ్వు చేసే మంచి కర్మలను ఆ అజ్ఞానితో కూడా చేయించునాయన అని కృష్ణ భగవానుడు అర్జునునికి ఈ విధంగా చెప్తున్నాడు. వాస్తవముగా కర్మలన్నీను అన్ని విధముల ప్రకృతి గుణముల ద్వారానే చేయబడుచుండును. అహంకార విమూఢాత్ముడు మోహితమైన అంతఃకరణము గల అజ్ఞాని ఆ కర్మలకు నేనే కర్తనని భావిస్తాడు. ఇప్పుడు మనం విత్తనం వేసాము, మంచి పైరు వస్తుందని, వర్షాలు పడవు. వ్యాపారం చేశాము, అనుకోకుండా నష్టం వస్తుంది. మనం ఎక్కడన్నా వెహికల్లో వెళ్తున్నాము, యాక్సిడెంట్ అవుతుంది. ఇది నేను చేసిన అంటాడు. నీ వలన కానే కాదు, ఈశ్వర చైతన్యం వల్లనే ఏది ఎట్లా జరగాలనో ముందే ఆయన బ్లూ ప్రింట్ చేసి ఏర్పాటు చేసి పెట్టాడు. నా పెళ్ళయింది, నాకు కొడుకే పుడతా అంటాడు, వాడి కూతురు పుడుతుంది. నా కూతురే పుడుతుంది అంటాడు, కొడుకు పుడతాడు. కాబట్టి కొడుకు పుడతాడా కూతురు పుడతాడా అనేది ఈశ్వర సంకల్పాన్ని బట్టి ఉంటుంది. కొందరికి ఎన్నేళ్ళకు పెళ్లి కాదు, కళ్యాణ గడియొచ్చినా కక్కొచ్చినా ఆగదని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈశ్వర సంకల్పము ఎవరి యందు ఉంటే వానికి ఆ యొక్క భగవత్ సంకల్పం ద్వారానే అన్ని పనులు జరుగుతుంటాయి. కానీ అజ్ఞాని ఏం చేస్తాడు? ఇది నేను చేసినా నా వల్ల జరిగింది అంటాడు. నువ్వు భూమిలో ఇత్తనం నాటితే మోసొచ్చింది, నువ్వు చేసింది ఏముంది? ఆ భూమిలో ఈశ్వర చైతన్యం ఉంది. కంచిలో పృథ్వీలింగం, ఈ భూమి నేను అని కంచిలో మట్టితో శివలింగం ఏర్పడింది. అందుకే ఈ భూమి శివస్వరూపం. అందుకే మన భూమిలో విత్తనాలు నాటితే మోసలు వస్తూ ఉన్నాయి చూడండి. కాబట్టి భూమిలో కూడా ఈశ్వరుడే ఉండేది. కాబట్టి ఏ పనైనా కానీ ఆయన అనుగ్రహంతోనే జరుగుతాను తప్ప, మనం అన్నం తింటాము, అన్నం నీకు ఎట్లా అరుగుతుంది? అహం వైశ్వానరో భూత్వః ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం. నువ్వు పండ్లు తిను, ఫలాలు తిను, కాయలు తిను, ఆకులు తిను, చికెన్ తిను, మటన్ తిను, ఎగ్గు తిను, నువ్వు ఏ జీవినైనా తిను, అది నీ దేహంలో అరిగిపోతుంది. మరి అరుగుతుంది నువ్వేమైనా చేసావా? నీకు తెలియకుండానే లివర్ నుంచి హార్మోన్లు రిలీజ్ అయ్యి నువ్వు తిన్న పదార్థాన్ని జీర్ణం చేయుచున్నాడు.
కాబట్టి నీలో ఆ ఈశ్వర చైతన్యం ఆత్మరూపంలో ఉంది కాబట్టి నువ్వు జీర్ణం చేసుకుంటూ ఉన్నావు. ఆయన లేకున్నట్టే చచ్చిపోతావు. కాబట్టి ఆయన మనలో ఉంటే శివం, మన నుంచి వెళ్ళిపోతే శవం. కాబట్టి నీలో శివుడు నీలోనే ఉన్నాడు. నాలోన శివుడు గలడు అని అందరూ అంటుంటారు. కాబట్టి నువ్వు ఎక్కడికి పోయినా పరమాత్మ నీలోనే ఉన్నాడు. అందుకే ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. అర్జున, అందరి హృదయాల్లో ఈశ్వరుడు ఉన్నాడయ్యా, అది మర్చిపోవాకు నువ్వు. అందరి హృదయాల్లో ఈశ్వరుడు దేదీప్యమానంగా వెలుగుతూ ఉన్నాడు. నువ్వు శ్రీశైలం వెళ్తావు, అక్కడ శివలింగ రూపం ఉంది, నీలో చైతన్య రూపంలో శివుడు ఉన్నాడు. నీ చైతన్యంలో ఆ శ్రీశైల మహాలింగాన్ని దర్శించు. అరుణాచలం వెళ్తావు, ఆడ అరుణాచలేశ్వరుడు ఉన్నాడు అగ్నిలింగ రూపంలో, ఆ లింగాన్ని నీ హృదయంలో దర్శించు. నువ్వు తిరుమల వెళ్తావు, వెంకటేశ్వరుణ్ణి, ఆ రూపాన్ని నీ హృదయంలో దర్శించు. నువ్వు కనకదుర్గా తల్లి విజయవాడకి వెళ్తావు, ఆ అమ్మవారి రూపాన్ని నీలో దర్శించు. గండికి వెళ్తావు ఆంజనేయ స్వామి దగ్గరికి, ఆ రూపాన్ని నీలో దర్శించు. చూడండి, కాబట్టి అంతటా ఒకే చైతన్యం నిండి ఉంది. గుడిలో విగ్రహ రూపంలో ఉంటే నీలో చైతన్య రూపంలో ఉంది. కాబట్టి వసించి నివసించేవాడు వాసుదేవుడు. అందరి హృదయాల్లో ఆ వాసుదేవ చైతన్యం ఉంది. అందుకే బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ. కాబట్టి ఆత్మలో ఆ చైతన్యం ఉందని తెలుసుకునేదానికి మన భగవంతుని ద్వారానే నీలో చైతన్యం ఉందని కృష్ణ భగవానుడు నువ్వు ఏ పని చేసినా, మానవులు ఏ పని చేసినా అందుకు నేనే కారణమయ్యా, అజ్ఞాని నేను చేస్తున్నట్టు నువ్వు కాదు, ఆ ఈశ్వర చైతన్యం వలన సమాజంలో నీలో ఈ పనులన్నీ ఈ బుద్ధులన్నీ పుడుతున్నాయని, బుద్ధులన్నీ నీ పరిధిలో ఉన్నాయని స్వామివారు ఈ విధంగా చెప్తున్నారు. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయో గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే ప్రకృతేర్గుణ సమ్మూఢ సజ్జంతే గుణకర్మసు తాన కృష్ణ విదో మందాన్ కృష్ణ విన్న విచాలయేత్ మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాసీ నిర్మమో భూత్వా నిరాసీ నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. మహాబాహు అర్జున, గుణ విభాగ తత్వమును కర్మ విభాగ తత్వమును తెలుసుకున్న జ్ఞానయోగి గుణములే గుణముల యందు ప్రవర్తిల్లుచున్నవని భావించి వాటి యందు ఆసక్తుడు కాడు. కాబట్టి త్రిగుణాత్మకమైనటువంటి మాయ యొక్క కార్యరూపములకు పంచభూతాలు, మనస్సు, బుద్ధి, అహంకారము, 5 జ్ఞానేంద్రియములు, 5 కర్మేంద్రియములు, శబ్దాది విషయములు, వీటి సముదాయముని గుణ విభాగం అని అంటారు. వీటి పరస్పర చేష్టలనే కర్మ విభాగం అని అంటారు. కాబట్టి గుణ కర్మ విభాగముల కంటే ఆత్మ వేరని నిర్లిప్తమని తెలుసుకున్నట్టే దాని తత్వమును తెలుసుకుంటాం. కాబట్టి నీలో 5 పంచేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, 10 ఉన్నాయా. మనస్సు, బుద్ధి, అహంకారం ఉంది. దీనికంటే మిక్కిలిగా నీలో ఆత్మ ఉందయ్యా, దాని మీద కూడా దృష్టి పెట్టు. ప్రకృతి గుణములచే పూర్తిగా మోహితులైన మనుష్యులు ఆ గుణముల ఎందును కర్మల ఎందును మిక్కిలి ఆసక్తులగుదురు. అట్టి మిడిమిడి జ్ఞానము గల మందబుద్ధులైన అజ్ఞానులను పూర్తిగా తెలిసిన జ్ఞాని అయిన వాడు భ్రమకు గురి చేయరాదు. కాబట్టి జ్ఞాని వాణ్ణి కూడా మార్చాలి. ఒక మంచి మాట చెప్పి, నాయన నువ్వు ఈ విధంగా ఉండు, ఆత్మే శాశ్వతం, దేహాలు అశాశ్వతం. కాబట్టి మనం చేసే పనులకు అన్నిటికీ ముఖ్య కారణము ఈశ్వర చైతన్యమని మనం తెలియజేస్తూ ఉండాలి. అంతర్యామిని పరమాత్మను అయిన నాయందే నీ చిత్తమును ఉంచి కర్మలన్నింటినీ నాకే అర్పించి ఆశ, మమత, సంతాపములు వీడి యుద్ధం చేయ అర్జున. నేను ఆ గురుజనులు ఎట్లా చంపాలి, నా బంధువులను ఎట్లా చంపాలి, నా దాయాదులను ఎట్లా చంపాలి అట్లా అనుకోవాకు. ఆత్మ శాశ్వతం, దేహం అశాశ్వతం. ధర్మబద్ధంగా నీకొద్దీ నువ్వు యుద్ధం చేయి, నీలో నేను అంతర్యామిగా ఉన్నాను, పరమాత్మ నేనే అని కృష్ణ భగవానుడు చెప్తున్నాడు. ఇక్కడ ఏం తెలుసుకోవాలి మనము? మనలో అంతర్యామిగా ఉండేది కృష్ణ భగవానుడే, మనలో ఆత్మ ఈశ్వరుడే. కాబట్టి ఆ చైతన్యము ప్రతి మానవునిలో అంతర్యామి రూపంలో, అంతర్యామి అలసితేనే అన్నమయ్య కూడా పాట రాశాడు. ఆ వెంకటేశ్వరుని అంతర్యామిగా కొలిశాడు అన్నమయ్య. కాబట్టి అంతర్యామి రూపంలో ఆ పరమాత్మ అందరి ఎందును దేదీప్యమానంగా వెలుగుతున్నాడు. మనం చేసే ఏ పనైనా కూడా ఆయన మీదనే మనం భారం వదిలేసి ధర్మబద్ధంగా మమత, సంసారం మీద మమత, ఆశ ఎన్ని లేకుండా మన పనులు మన సంసారాలు చేయమని కృష్ణ భగవానుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఏ పని చేసినా అంత ఈశ్వర సంకల్పం, ఆయన వల్లనే జరిగింది. నాకు ఇంత ఫలం వచ్చింది ఈశ్వరుని వల్లనే, నా కొడుకు పుట్టాడు ఈశ్వరుని వల్లనే, నా కూతురు పుట్టింది ఈశ్వరుని వల్లనే, నాకు మంచి జరిగింది ఈశ్వరుని వల్లనే, నా యాత్ర సఫలంగా జరిగింది దైవ సంకల్పం వల్లే భావన చెయ్య. ఏ పని చేసినా ఆయన మనలో ఉన్నాడు కాబట్టి ఆయన మీద భారం వేస్తే ఆయన చక్కగా మనలందరినీ కాపాడుతాడని కృష్ణ భగవానుడు అర్జునునికి ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నాడు. ఏమే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవ శ్రద్ధావంతో అనసూయంతో ముచ్యంతే తేపి కర్మభిః ఏ త్వేతదభ్యసూయంతో నానుతిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్తాన్ విద్ధి నష్టాన చేతసః సదృశం చేష్టతే స్వస్యాః ప్రకృతే హి జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహ కిం కరిష్యతి ఇంద్రియస్యేంద్రియస్యార్తే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్ తయోర్న వశమాగచ్చేత్ తౌ హ్యస్య పరిపంతినౌ.
కాబట్టి దోషదృష్టి లేకుండా శ్రద్ధాయుక్తులై నా ఈ మతమును అనుసరించు మానవులు కూడా సమస్త కర్మబంధము నుండి ముక్తులయ్యెదరు. కానీ నా యందు దోషారోపణ చేయుచు నా ఈ ఉపదేశమును అనుసరింపని మూర్ఖులు సమస్త జ్ఞాన విషయములందును మోహితులై భ్రష్టులై కష్ట నష్టములు పాలయ్యేదని ఈ విధంగా కృష్ణ భగవానుడు తెలియజేస్తున్నాడు. అయ్యా, ఏది జరిగినా ఈ జగత్తులో మనకు ఏది జరిగినా దీనికి కారణమంతా కూడా ఈశ్వరుడే. కాబట్టి కొందరు దేవులను తిడుతూ ఉంటారు. నా కొడుకు పుట్టాడు, చనిపోయాడు, నాకు పంట పండింది, కాలిపోయింది, నేను వ్యాపారం చేస్తే నష్టం వచ్చింది, దేవుడు ఆడున్నాడు, దేవుడు లేడని అజ్ఞానులు చెప్తూ ఉంటారు. ఆ దివ్య చైతన్యము మనలో ఉంది, మన బయట ఉంది. కాబట్టి అజ్ఞానులు ఎప్పుడు భగవంతుని తిడుతూ ఉంటారు. కాబట్టి ఆయన చెప్పినది భగవద్గీత ప్రకారము మనం ఫాలో అయితే గన మన జీవితాలు చక్కగా ఉంటాయా. ఏది జరిగినా నా వల్లనే జరుగుతుంది అని అందరూ తెలుసుకోవాలి. నేను లేకుండా ఏది జరగదు. కాబట్టి అజ్ఞానం ఏం చేస్తాడు? నా వల్ల జరిగింది, దేవుడు ఆడున్నాడు, దేవుడు లేడు, ఏం లేడని కొందరు నాస్తికులు చెప్తూ ఉంటారు. మీరు అట్లా లేకుండా ఎవడైతే అట్లా అనుకుంటాడో, నా వల్ల భగవంతుని వల్ల ఈ కార్యము కర్మము జరగలేదని అనుకుంటాడో వాడు కష్ట నష్టాలు పాలవుతారయ్యా, వాడు మూర్ఖుడయ్యా అని కృష్ణ భగవానుడు తెలియజేస్తున్నాడు. సమస్త ప్రాణులను తమ తమ ప్రకృతులను అనుసరించి స్వభావాలకు లోబడి కర్మలు చేస్తూ ఉంటాయి. జ్ఞానియు తన ప్రకృతిని అనుసరించి ఈ క్రియలను ఆచరించును. ఎవరైనాను పట్టుబట్టి కర్మలను ఎట్టు త్యజింపగలరు? కాబట్టి ఎవరైనా కానీ వాని స్వభావానికి లోబడే కర్మ చేస్తూ ఉంటారయ్యా. ప్రతి ఇంద్రియార్థమునందును రాగద్వేషాలు దాగి ఉన్నాయి. మనుష్యుడు ఈ రెండింటికి వశము కాకుండా ఈ రెండే మానవుని శ్రేయస్సునకు విఘ్నకారకములు, మహాశత్రువులు. కాబట్టి ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవాలి. నోరు కన్ను అదుపులో పెట్టుకుంటేనే మనం చక్కగా, ఇప్పుడు కంటి ద్వారా ఒకటి చూస్తాం, అది కావాలని కోరుకుంటాం, అది నీకు కుదరలేదనుకో దానిపైన కోపం వస్తుంది. రాగం అంటే మమత, రాగము తీయంగా ఉంటుంది, ద్వేషము కఠినంగా ఉంటుంది. కాబట్టి ముందు ఏదైనా స్నేహం కూడా రాగముతో స్నేహం చేస్తాం, ద్వేషంతో గొడవ పడతాం. కాబట్టి ప్రతి ఇంద్రియార్థమునందు ప్రతి విషయమునందు రాగముంది, ద్వేషముంది. దీనికి వశం కాకుండా మానవుడు ఈ రెండే రాగము ద్వేషమే మానవుని శ్రేయస్సునకు విఘ్నకారకములు, మహాశత్రువులయ్యా. ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని మనసును బుద్ధిని ఎందు పెట్టుకొని భ్రూమధ్యన దృష్టి పెట్టి హృదయమును దృష్టి పెట్టి ఆ సర్వేశ్వరుని ధ్యానించని చక్కగా కృష్ణ భగవానుడు అర్జునుడు చెప్తున్నాడు. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మా స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ. అద్భుతమైన శ్లోకం అండి. కాబట్టి మన ధర్మాన్ని ఆచరించాలి. ఇప్పుడు బస్సులో హైదరాబాద్కి వెళ్తాము, రైల్లో అరుణాచలం వెళ్తాము, రైల్లో బాంబే వెళ్తాము. టికెట్ లేకుండా వెళ్తే వెళ్ళగలమా? టికెట్ ఉంటే నీకు ధైర్యం ఉండదు. స్క్వాడ్ ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పట్టుకుంటాడో. బస్సులో కానీ రైల్లో కానీ టికెట్ లేకుండా వెళ్తే నీకెంత మనశ్శాంతి ఉండదో. నువ్వు ధర్మాన్ని తప్పితే అంతే. ఎవడైతే ధర్మాన్ని ఆచరిస్తాడో పరధర్మమునందు ఎన్ని సుగుణాలు ఉన్నను స్వధర్మము నుండే నువ్వు ఉండు నాయనా, ధర్మాన్ని ఆచరించు, అధర్మం జోలికి వెళ్ళాకు. నీ భార్యతో ఉంటే ధర్మం, పరస్త్రీతో ఉంటే అధర్మం.
కాబట్టి నువ్వు ఎక్కడైనా ఉదయం నుండి సాయంత్రం వరకు నోరు కంట్రోల్ పెట్టుకొని ధర్మాన్ని ఆచరించు. నువ్వు అరుణాచలం వెళ్తున్నావు, ధర్మంగా పోయి ధర్మంగా రా. ఒక గుడికి వెళ్తున్నావు, ధర్మంగా వెళ్ళు. నీ చూపులో ధర్మం, నీ మాటలో ధర్మం, నీ ప్రవర్తనలో ధర్మం, ధర్మమే ఈశ్వరుడు. కాబట్టి నువ్వు ధర్మంగా ఉంటే ఈశ్వరుడు నీ వైపు ఉంటాడు, నువ్వు అధర్మంగా ఉంటే ఈశ్వరుడు నీ వైపు ఉండడు. అర్జున, నువ్వు ధర్మాన్ని ఆచరించు అని చెప్తున్నాడు. అతకేన ప్రయుక్తోయం పాపం చరతి పూరుషః అనిచ్చన్నపి వార్షేయ బలాదివ నియోజితః కామయేష క్రోధయేష రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప మహాశనో మహాపాప్మా విద్యేన మిహ వైరిణం ధూమేన వ్రియతే వహ్నికి యదాదర్శో మలేన చ యదోల్బేనావృతో గర్భః తదా తేనేదమావృతం. అర్జునుడు కృష్ణుడు అడుగుతున్నాడు, అయ్యా కృష్ణ, మానవుడు తనకు ఇష్టము లేకున్నను ఇతరులు బలవంతముగా చేసినట్లుగా దేని ప్రభావముచే ప్రేరితుడై పాపములు చేస్తాడు కదా, అప్పుడు ఏంది పరిస్థితి అని. నీకు నువ్వు దారిలో వెళ్తుంటావు, వేరేవాడు వెళ్ళి నేను ఆల్కహాల్ తాగుతా, నేను బీరు తాగుతా, నేను సారాయి తాగుతా అంటాడు. వానికి ఇష్టం లేకుండా ఇతరులు బలవంతం చేస్తారు. అప్పుడు ఏమిటి అంటే కృష్ణుడు చెప్తున్నాడు, రజోగుణం నుండి ఉత్పన్నమగునదే కారణం కామం. ఇది ఏ క్రోధరూపమున దాల్చును, ఇది మహాశనము, భోగానుభవములతో ఇది చల్లారనది కాదు, పైగా అంతులేని పాపకర్మాచరణలో ఇదియే ప్రేరకం. కనుక ఈ విషయమున దీనిని పరమశత్రువుగా నువ్వు ఎరుంగునాయన. కామము జోలికి పోబాకు. కామం అంటే కోరిక. ఇప్పుడు చికెను, మటను, ఎగ్స్, ఆల్కహాల్ ఏమైనా మానుకున్నాడు అనుకోండి, మళ్ళీ వాటిపైన కోరిక పుడుతుంది వానికి. కామం అంటే కోరిక. ఏదైనా ఈ రజోగుణం నుండే ఉత్పన్నమయ్యేదే కామం. కాబట్టి ఆ కామంతో జాగ్రత్తగా ఉండునైనా. ఆ కోరిక కామం అంటే కోరిక. ఆ కోరిక తీరకుండా ఉంటే దానిపైన క్రోధం వస్తుంది. ఎప్పుడైతే క్రోధం వస్తుందో ఈ భోగానుభవములతో ఆ క్రోధం చల్లారేది కాదు. కాబట్టి ఈ అంతులేని పాప కర్మాచరణలకు మెయిన్ కారణము పాపకర్మకు ముఖ్య కారణం ఏమిటి? కామమే. కనుక దీనిని ఈ కోరికలు లేకుండా ఈ కోరికనే పరమశత్రువుగా నువ్వు ఎరుంగునాయన అని చెప్తున్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడు? నీ యొక్క జ్ఞానం ఎట్లా ఉంది అంటే పొగచే అగ్ని, ధూళిచే అద్దము, మావిచే గర్భము కప్పివేయబడినట్లు జ్ఞానము కామముచే ఆవృతమై ఉండును. నువ్వు ధర్మంగా పోవాలి, నువ్వు అధర్మం ఆచరిస్తున్నావు, నువ్వు అబద్ధం ఆడకూడదు, నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు, ఎందుకు అట్లా చేస్తున్నావు? నీ జ్ఞానము కామముచే ప్రతిబంధకమై ఉంది. కాబట్టి అద్దం మీద ఏ విధంగా మట్టి ఉంటే నీకు అద్దం కనపడదో, నీ మంచి జ్ఞానం పైన కామం ఎప్పుడైతే ఆవరిస్తుందో నువ్వు ధర్మంగా ఉండాలనుకున్నా కానీ అధర్మం చేస్తావయ్యా నువ్వు. కాబట్టి నువ్వు ధర్మంగా జీవించు అని చక్కగా స్వాముల వారు చెప్తున్నారు. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణ కామరూపేణ కౌంతేయ దుష్పూరేణ నలేన చ. ఇంద్రియాణి మనోబుద్ధి అస్యాధిష్టానముచ్యతే ఏతైర్వి మోహయత్యేష జ్ఞానమావృత్య దేహినం. తస్మాత్త్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ పాప్మానం ప్రజహిహ్యేనం జ్ఞాన విజ్ఞాననాశనం. ఇంద్రియాణి పరాణ్యాహు ఇంద్రియేభ్యః పరం మనః మనసస్తు పరా బుద్ధిః యో బుద్ధేః పరతస్తు సహ ఏ బుద్ధేః పరతస్తు సహ. ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. కృష్ణ భగవానుడు అర్జునుడు ఎంత చక్కగా చెప్తున్నాడు చూడు. కోరిక అనేది అగ్నితో సమానం అంట. కామము అగ్నితో సమానం, అది ఎన్నటికీ చల్లారదు. జ్ఞానులకు అది నిత్య వైరి, అది మనుష్యుని జ్ఞానమును కప్పివేయచుండును. కాబట్టి ఒక దానిపైన దుర్బుద్ధి వచ్చిందంటే చూడండి, అది అగ్నితో సమానం. ఒక పెద్ద లారీ పత్తిని ఒక అగ్గిపుల్లతో కాల్చివేయచ్చు. ఒక మంటలో పెట్రోల్ వేస్తే ఏమవుతుంది? ఇంకా మండుతుంది. కాబట్టి ఈ కోరిక కూడా అగ్నితో సమానమైనది, అది చల్లారదు ఎంతసేపటికని. కాబట్టి జ్ఞాని ఎప్పుడు ఆ కామముతో జాగ్రత్తగా ఉంటాడు. జ్ఞాని కోరికల వైపు వెళ్ళడు. నాకు అది కావాలా, నాకు ఇది కావాలా, మనిషిని ఆశ నాశనం చేసేది. ఈ ఆశ వల్లనే కోరికలు వస్తాయి. ఈ కోరికట్ల వల్ల కామమే కోరిక. కాబట్టి దానితో జ్ఞాని జాగ్రత్తగా ఉంటాడు. ఇంద్రియములు, మనస్సు, బుద్ధి ఈ కామమునకు నివాస స్థానములు. కాబట్టి అర్జున, కామము అగ్నితో సమానమైనది, అది ఎన్నటికీ చల్లారదు. జ్ఞానులకు అది నిత్య వైరి, అది మనుష్యుని జ్ఞానమును కప్పివేచుడు. నువ్వు జ్ఞానివి కాబట్టి ఈ కామముతో జాగ్రత్తగా ఉండు. అజ్ఞాని కామాన్ని ఎప్పుడు తన ఒడిలో పెట్టుకుంటాడు, జ్ఞాని కామానికి దూరంగా ఉంటాడు. కాబట్టి జ్ఞానికి ఎక్కువ కోరికలు ఉండవు, అజ్ఞానికి కోరికలు ఎక్కువ ఉంటాయి. వానిలో కామం అధికంగా ఉంటుంది. కాబట్టి కామం అంటే కోరిక. కాబట్టి ఇంద్రియములు, మనస్సు, బుద్ధి ఈ కామమునకు నివాస స్థానములు. ఈ మనోబుద్ధీంద్రియముల ద్వారా జ్ఞానమును కప్పివేసి జీవాత్మను మోహితునుగా చేయును. నువ్వు ధ్యానం చేస్తున్నావు, చక్కగా అరుణాచలం వెళ్ళావు, చక్కగా తిరుమల వెళ్ళావు, చక్కగా శ్రీశైలం వెళ్ళావు, నువ్వు ఒక దేవస్థానానికి వెళ్ళావు. నువ్వు నీ మనస్సు ఇంద్రియములు నీ పరిధిలో ఉండాలి. నీ మనస్సు పక్కకు పోయిందనుకోండి, నీ కళ్ళు ఎవరన్నా ఒక పరస్త్రీని చూసిందనుకోండి, నీ మనసు పక్కకు పోతుంది.
కాబట్టి ఆ స్త్రీలో కూడా మాతృభావన చెయ్యి. కన్నుదోయికి కాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు అని ప్రహ్లాదుడు ఎట్లుంటాడు? ఎక్కడ స్త్రీలు కనపడినా మాతృభావనతో ఉంటాడు. మనము కూడా జ్ఞానం ఎట్లుండాలి? ఎక్కడ పరస్త్రీలు కనపడినా వారిల్లో మాతృతత్వాన్ని, మాతృదేవోభవ అమ్మను చూడాలి. కాబట్టి నీ మనస్సు నీ పరిధిలో ఉండాలి, బుద్ధి నీ పరిధిలో ఉండి భూమధ్యాన్ని దృష్టి పెట్టి జీవుడు ఎట్లుండాలి, మానవుడు ఎట్లుండాలి, సమాజంలో వెళ్ళేటప్పుడు ఇంద్రియాలు నీ అదుపులో ఉండాలి. బుద్ధి మనసు నీ అదుపులో ఉంటే నువ్వు ధర్మబద్ధంగా జీవితాన్ని సాగిస్తావు. నీలో ఇంద్రియాలు నీ అదుపు తప్పినాయి అనుకోండి, కోపం వచ్చిందంటే కోపం నిన్ను కాల్చివేస్తుంది, అది ఏమైనా చేస్తుంది. కాబట్టి ఇంద్రియాలను అదుపులో పెట్టుకో అర్జున. మొదట ఇంద్రియాలను వశపరుచుకో. మళ్ళా జ్ఞాన విజ్ఞానాలను నశింపజేయనట్టు మహాపాపి అయిన ఈ కామమును అవశ్యముగా సర్వశక్తుల నుండి రూపుమాపు. కాబట్టి నువ్వు ఏ పని చేయాలన్నా సంసారంలో కానీ, వ్యాపారంలో కానీ, వ్యవసాయంలో కానీ, స్కూల్లో కానీ, కాలేజీలో కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ, ఎవరైనా ఇంద్రియాలను అదుపులో పెట్టుకుంటేనే మన జీవితము ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు ఇంద్రియాలను అదుపులో పెట్టుకున్న తర్వాతనే జ్ఞానము విజ్ఞానము గురించి నువ్వు ఆలోచన చేయనైనా. కాబట్టి ఈ కామమును అవశ్యముగా సర్వశక్తుల నుండి నీలో కామము లేకుండా చేసుకోనైనా. కామం ఎప్పుడైతే పోతుందో మనసు కోరికల వైపు వెళ్ళదు. ఈ కోరికలే మనిషిని సర్వనాశనం చేస్తాయి అర్జున, జాగ్రత్తగా ఉండు. స్థూల శరీరము కంటే ఇంద్రియములు బలీయములు, సూక్ష్మములు, శ్రేష్టములని పేర్కొందరు. ఇంద్రియముల కంటే మనస్సు, మనస్సు కంటే బుద్ధి, బుద్ధి కంటే అత్యంత శ్రేష్టమైనది సూక్ష్మమైనది ఆత్మ. అంటే ఇక్కడ ఏం నేర్చుకోవాలి? మన దేహం స్థూల శరీరం, దీనిలో సూక్ష్మంగా ఏముంటాయి? ఇంద్రియాలు ఉన్నాయి. ఇంద్రియాల కంటే సూక్ష్మములు ఏంటివి? మనస్సు. మనస్సు కంటే సూక్ష్మము బుద్ధి, బుద్ధి కంటే సూక్ష్మంగా ఆత్మ ఉంటుంది. కాబట్టి ఆత్మ కంటికి కనపడదు. కాబట్టి ఇంద్రియాలు నీ అదుపులో ఉంటే నీ మనస్సు నీ పరిధిలో ఉంటుంది, నీ బుద్ధి నీ పరిధిలో ఉంటుంది. అప్పుడు నీ ఆత్మలో పరమాత్మను చక్కగా దర్శించవచ్చు. అట్లా ఆత్మలో పరమాత్మను దర్శించేవాడే రమణ భగవానుడు. ఆయనే రామకృష్ణ పరమహంస, ఆయనే అరవిందులు, ఆయనే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు, ఆయనే యోగి వేమన, ఆయనే సదాశివ బ్రహ్మేంద్ర స్వామి. కాబట్టి వీళ్ళెప్పుడూ ఆత్మలో రమిస్తూ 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 ఉంటారు. ఆ దక్షిణామూర్తి స్వరూపాన్ని రమణ భగవానుడు ఎప్పుడూ ధ్యానిస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన ఒక దివ్య శక్తివంతుడు రమణ భగవానుడు. ఈ విధముగా బుద్ధి కంటే ఆత్మ పరమైనదని, అనగా సూక్ష్మము, బలీయము, మిక్కిలి శ్రేష్టమైనదని తెలుసుకొని ఓ మహాబాహు, బుద్ధి ద్వారా మనస్సును వశపరుచుకొని దుర్జయ శత్రువైన కామాన్ని నిర్మూలింపయ అని చెప్తున్నాడు. కాబట్టి ఈ కర్మయోగములో ముఖ్యంగా ఏం చెప్పారంటే, ఇంద్రియాలను అదుపులో పెట్టుకో, బుద్ధిని అదుపులో పెట్టుకో, మనస్సును అదుపులో పెట్టుకొని నీ మంచి బుద్ధి ద్వారా మనసు వశపరుచుకొని ఆ యొక్క దరిద్రమైనటువంటి ప్రమాదకరమైనటువంటి కామాన్ని నువ్వు నిర్మూలింపునైనా అని కృష్ణ భగవానుడు అర్జునునికి ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఓం తత్సత్ ఇది శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మయోగో నామ తృతీయో అధ్యాయః. ఓం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరిః ఓం తత్సత్. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.